హలో నమస్కారం అండి. మీరు చూస్తున్నది U B R weather information channel. Weather related update కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వాతావరణ విశ్లేషణ వాతావరణం చూస్తుంటే ఈరోజు సాయంకాలం మనం చిత్తూరు, పలమనేరు, ఒంగోలు, నెల్లూరు, విజయవాడ, గుంటూరు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కాకినాడ, ఏలూరు, విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో చెదురుముదురు వర్షాలు అంటే చిరుజల్లులు పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మేఘావృతం ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. రాష్ట్రం మొత్తం ఎప్పుడెప్పుడా ఋతుపవనాలు వస్తాయని వెయిట్ చేసే సమయం ఋతుపవనాల సమయం ఆసన్నమైంది. ఇక ఈరోజా రేపా ఎల్లుండే హండ్రెడ్ పర్సెంట్గా రేపు రాత్రి ఋతుపవనాలు అనేవి కేరళ ప్రాంతానికి తాకే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆ తర్వాత మనకు ఒకటి నుంచి రెండు మధ్యన అంటే ఒకటో తారీఖు రెండో తారీఖు భారీ వర్షాలు కురిసే అవకాశాలు రాయలసీమలో చాలా ఎక్కువగా ఉన్నాయి. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. మనకు మూడు రోజుల వాతావరణం చూసినట్లయితే కేరళ, తమిళనాడు, అరేబియా సముద్రం దగ్గరలో ఉన్న కొన్ని ప్రాంతాలలో భారీ వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. బెంగళూరు పరిసరాల్లో కూడా వర్ష పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ ఋతుపవనాలు కూడా మనకు రెండు నుంచి పదహైదో తారీఖు వరకు భారీ వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆ తర్వాత కూడా మనకి ఈ నెల మొత్తం వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఐదు రోజుల వాతావరణం మనం చూసినట్లయితే అంటే రెండు, మూడు, నాలుగు ఆ డేట్స్లో మనకు బెంగళూరు, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ పరిసర ప్రాంతాలు, తెలంగాణ పరిసర ప్రాంతాలు, హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, ఇటు బెళగావి, హుబ్లీ, ధార్వాడ్ పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇటు బంగాళాఖాతం పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. రాయలసీమలో కొన్ని ప్రాంతాలు మాత్రమే చిరుజల్లులు పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. గత ఐదు రోజుల పరిస్థితులు ఆలోచించినట్లయితే మనం గత పది రోజులు ఆలో పది రోజుల వాతావరణం మనం చూసినట్లయితే ఆల్మోస్ట్ అంటే ఆల్మోస్ట్ కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ పరిసర ప్రాంతాలు, కోస్తా ఆంధ్ర వరకు భారీ వర్షాలు కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కావున రైతులందరూ ఈ ఖరీఫ్ సీజన్కు తగిన జాగ్రత్తలన్నీ తీసుకోండి. ప్రతి ఒక్క రైతు ఖరీఫ్ సీజన్ తగిన జాగ్రత్తలు తీసుకోండి. Okay, thank you.